లేదు లేదు, వాళ్ళు సెల్ నెంబర్ రాసావు నువ్వు, చూసినా నేను అండర్లైన్ చేశాను. వాళ్ళు మానిటరింగ్ కమిటీ సభ్యులుగా అవకాశం. ఓకే.
సూర్యలంకలో దళిత క్రైస్తవులు నిద్ర చేయడానికి ఒక రూమ్ అడిగాము.
అవును అవును.
అది అది వాళ్ళ
ఎస్ అనంతరాజు, అనంతరాజు ఈ ఎస్సీ మహిళలు భర్తలు వాళ్ళు చనిపోయినప్పుడు కాలం చేసిన తర్వాత దహన సంస్కారాలు చేసినప్పుడు ఒక రూమ్ అడిగారు. ఆ రూమ్ ఎస్టిమేషన్స్ ఇచ్చి ఎగ్జిక్యూషన్ మీరు చేస్తారా, పిఆర్కి ఇమ్మంటారా?
క్లియర్ చేస్తారు.
పిఆర్ పిఆర్ ఎట్రండి. సో ఆ రూమ్ ఎక్కడ ఏంటి అనేది వీళ్ళు కనుక్కోండి, ఎక్కడ కట్టాలనేది. అట్లనే మనకి ఇప్పుడు తొంభై ఏడు కోట్ల డిపిఆర్ వచ్చింది, దాంట్లో ఇది డిస్టర్బ్ కాకూడదు. అంటే ఇది కట్టాము, వాళ్ళు వచ్చి తీసేశారు, దీన్ని తీసేసి ప్లాట్ఫామ్ వేశారు, టైల్స్ వేశారు, అలా అవుతే లాభం లేదు కదా, డబ్బులు వృధా అవుతాయి.
అది రాదు, వృధా అవుతుంది.
సో ఆ డిపిఆర్ మీరు డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ కూర్చొని ఒకసారి చెక్ చేసి ఆ డిపిఆర్కి ఎక్కడ ఇది క్లాష్ కాకుండా ఇబ్బంది రాకుండా చెక్ వాళ్ళ పంచాయతీ వాళ్ళు కూడా చూసుకోండి. చూసుకొని రూమ్ కట్టేయండి. కట్టండి, దానికి కావాల్సిన డబ్బులు మనం ఇస్తాము, నాకు ఫైల్ పెట్టండి, డబ్బులు అవి చేస్తాము.
అంటే ఇంతకుముందు కూడా గతంలో కూడా
S C corporation, S C corporation
Congratulations sir. Congratulations sir.
ఏమ్మా
Congratulations sir తమరికి.
ఇది నా లోన్ పెట్టుకున్నాడంట చూడండి.
సార్, ముఖ్యమంత్రి కార్యాలయానికి గ్రీవెన్స్ అప్లై చేశాను సార్ అంతకుముందు. అది అర్జీ క్లోజ్ చేస్తాను కానీ అర్జీ.
అక్కడ ఎవరు హెడ్ హెడెడ్ బై? సో మనం ఇది డిఎల్ఎస్ఏకి పంపిస్తాము ఇక్కడ నుంచి. ఇది కోర్టుకి వెళ్తుందండి. కోర్టు నుంచి మీకు పిలుపు వస్తే మీరు ఓకే అండి.
ఆయన గారు
ఏడీ సర్వే
ఆ ఏడి గారు ఇద్దరు.
సార్ చాలాసార్లు ఇచ్చున్నాం సార్. రీసర్వే చేశారు సార్ రెండు మూడు సార్లు. మొదట్లో ఏడు నిమిషాలు తిరిగి కానీ సర్వే చేశారు, రిపోర్ట్ ఇవ్వలేదు. ఇచ్చారు, అన్ని సబ్మిట్ చేశారు సార్.
నుంచి ఒక డిప్యూటీ కలెక్టర్ను వేస్తాం.
కోర్టు డిస్ప్యూట్లో ఉన్న దానికి పన్ను మారుస్తున్నారు సార్. షేర్ కమిషనర్.